Hi friends, welcome to my channel. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, ఈరోజు వ్లాగ్లో 3 స్పెషల్స్ ఉన్నాయన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ ఇది. సో 3 స్పెషల్స్ ఉన్నాయి ఆ రోజు. ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, అయినా కూడా ఏంటంటే 3 స్పెషల్స్ వచ్చి, ఒకటి వచ్చి మా హస్బెండ్ బర్త్డే అనమాట. వరలక్ష్మి వ్రతం రోజే వచ్చింది, ఆగస్టు 16th. ఇంకోటి వచ్చి వరలక్ష్మి వ్రతం పూజ వ్లాగ్. ఇంకోటి దాంట్లోనే ఏంటంటే మేము ఒక vacationకి వెళ్తున్నాం అనమాట, ఒక ట్రిప్కి. సో 3 ఒకే రోజు ఫ్రైడేనే జరిగిందనమాట ఇవి. సో అవి మేము ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఒక కంట్రీకి వెళ్తున్నాం అనమాట. ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకోటి వచ్చి హస్బెండ్ Birthday celebrations, అంటే మిడ్ నైట్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది. అంటే పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదు, జస్ట్ నార్మల్ సెలబ్రేషన్స్ అనమాట. సో అవి ఎలా జరిగాయి అనేది అది ఉంటుంది వ్లాగ్లో. వరలక్ష్మి వ్రతం రోజు ఇక్కడ ఎలా జరుపుకున్నాము, మేము పూజ ఎలా చేసాము అనేది ఉంటుంది. సో అన్నీ ఒకే రోజు వచ్చాయి కాబట్టి ఆ రోజు స్పెషల్ డే అనమాట. సో చూస్తూ ఉండండి వ్లాగ్లో అంతా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ట్రిప్కి వెళ్ళే అంత వరకు. సో ఆ వ్లాగ్ అంతా తీస్తున్నాను, చూస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే like, share and subscribe. So ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేద్దాం.
స్పెషల్స్ అని చెప్పాను కదా, సో ఇదనమాట. ఆ రోజు 16th Friday రోజు మా హస్బెండ్ బర్త్డే. సో ముందు రోజు నైట్ వచ్చి థర్స్డే రోజు నైట్ సెలబ్రేషన్స్ అనమాట. ఇవి సెలబ్రేషన్స్ అంటే ఇక్కడ ఏముంటాయి చెప్పండి, మన ఇండియాలో అన్న అయితే మనకు అందరూ ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఇంకా కొంచెం బాగుంటుంది కదా, ఎక్కువ మంది ఉంటే కొంచెం సెలబ్రేషన్స్ అయినా బాగుంటాయి కదా. సో ఇక్కడ ఏంటంటే ఎంత జరుపుకున్నా మేము ఇద్దరమే కాబట్టి సో డెకరేషన్స్ కూడా ఏముండదు, జస్ట్ అట్లా బెలూన్స్ అట్లా పెట్టి జస్ట్ ఒక కేక్ తెచ్చుకోవడమే. మామూలుగా అయితే మనకి ఎవరైనా సర్ప్రైజ్ చేసి అట్లయితే కొంచెం బాగుంటుంది కదా. ఇక్కడ ఏంటంటే ఏది తెచ్చుకోవాలన్నా కూడా తెలిసి ఖచ్చితంగా ముందు రోజు తెలుస్తుంది ఎట్లయినా తెచ్చుకోవాలని, ఎందుకంటే ఇద్దరమే కాబట్టి ఎట్లయినా తెచ్చుకోవాలి. ఇదనమాట సెలబ్రేషన్స్ జరిగాయి అలాగా. సో ఆ రోజు నైట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చి ఇంకా వరలక్ష్మి వ్రతం కదా ఫ్రైడే రోజు. సో ఆ రోజు అనమాట. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూషన్ చేస్తున్నాను దానికి. ఇదేంటంటే మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి, ఫ్రెష్ అయిన తర్వాత ఇంక మన ప్రసాదాలు అవన్నీ చేయాలి కదా దేవుడికి పూజ అవి. సో ముందు రోజు నేను ఏంటంటే ఆల్రెడీ నేను ముందు వరలక్ష్మి వ్రతం ముందు రోజే నేను మొత్తం పనులన్నీ చేసేసుకున్నాను. అంటే క్లీనింగు, దేవుడివంతా క్లీన్ చేసి పెట్టేసుకోవడం అవంతా. ఎందుకంటే ఆ రోజు మార్నింగే లేచి చేయాలంటే మనం స్నానం చేసి వచ్చి ఇంకా ప్రసాదాలు చేసి ఇవన్నీ చేసి పూజ చేయాలంటే లేట్ అయిపోద్ది. అందుకని ముందు రోజు నేను అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను వ్లాగ్ కూడా పెట్టున్నాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. అంటే ముందు రోజు అంతా వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఎలా జరిగింది అనేసి ఒక వ్లాగ్ చేస్తున్నాను రీసెంట్గానే. సో అది చూడండి, ఇది వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్. సో లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేశాను అనమాట. ప్రసాదాలు అంటే నేనేం ఎక్కువేం చేయట్లేదు, జస్ట్ ఇంకా ఈ పెరుగన్నం, ఈ పులిహోర, పొంగలి ఆ 3 చేద్దాము అని అనుకున్నాము. నేను ఎప్పుడూ చేయలేదు అసలు. జర్మనీకి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం ఇది వరలక్ష్మి వ్రతం రావడము. సో నేను ముందుసారి వరలక్ష్మి వ్రతం కూడా ఇండియాలోనే ఉన్నాను. సో ఇండియాలో ఉంటే మన అమ్మ వాళ్ళే అంతా చేసేస్తారు కదా, మనకేం పని ఉండదు కాబట్టి. సో అవంతా పెద్ద తెలీదు. ఈసారి ఎందుకో బాగా చేసుకుందాము అన్నట్టు అనిపించింది. సో పెద్ద పెద్దవైతే మనం చేయలేము, ఇదేముంది సింపులే కదా, ఈ 3 చేద్దామని ముందు రోజే ప్రిపేర్ అయ్యి ఉన్నాను అనమాట. సో మార్నింగే లేచి, ఇంకా మార్నింగ్ అంటే నేనేం పెద్ద ఎక్కువ తక్కువ సేపు అయిపోద్ది కదా అని చెప్పి పెద్ద ఏం ముందుగా లేసేయలేదు. ఒక 7:30కి అట్లా లేచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఏంటంటే అన్నం పెట్టేసి ఇంకా కొంచెం ప్రసాదాలు కొంచెం కొంచెం సరిపోతాయి కదా అని చెప్పి ఆ మొత్తం అన్నంలోకి కొంచెం పులిహోర కొంచెం పెరుగన్నం చేసేద్దాం, నెక్స్ట్ పొంగల్ చేద్దాము అని చెప్పి ఫస్ట్ పెరుగన్నం చేసేసి నెక్స్ట్ పులిహోర కలుపుతున్నాను అనమాట ఇక్కడ. సో ఆ పులిహోర చేసేస్తే 2 అయిపోతాయి కదా, ఇంకా పొంగల్ ఏముందిలే ఫాస్ట్గానే అయిపోద్ది అని చెప్పి ఇవి 2 చేసేస్తున్నాను ఫస్ట్. సో చూసారు కదా, ఇంకా 2 అయిపోయిన తర్వాత పొంగల్ కూడా అట్లే ప్యారలల్గా స్టార్ట్ చేసేసాను అనమాట. సో ప్రసాదాలన్నీ అయిపోయాయి. ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను. పెట్టేసి ఇంకా మనకు డెకరేషన్స్ కదా, సో పూలు పెట్టేశాను అనమాట. ఏమైనా కూడా పూలు ఎక్కువ పెడితే కొంచెం కలగా ఉంటుంది కదా, సో ఆ రోజు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో అందుకని ముందు రోజు చెప్పున్నాను కదా నేను, ఇట్లా పూలు తెచ్చుకున్నాము, బొకే ఇవి కట్ చేసి పెడుతున్నది కూడా చూసారు కదా. సో అవే అనమాట. ఆ పూలన్నీ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు ఒత్తులేసి ఇంకా దీపం పెట్టి నెక్స్ట్ పూజ స్టార్ట్ చేశాను అనమాట. సో ఏమైనా కొంచెం దేవుడికి అంటే మామూలుగా పూలు అక్కడక్కడ పెట్టే పూల కంటే కూడా ఇప్పుడు చూడండి ఎక్కువ పెట్టేటప్పటికి కొంచెం బాగా నీట్గా ఉంది కదా, కలగా ఎంత బాగునిందంటే ఆ రోజైతే భలే నచ్చింది అసలు. అబ్బా భలే నాకే అనిపించింది, అబ్బా భలే చేసాము అన్నట్టు. సో అందుకని అవి చూసి నేనే షాక్ అయ్యాను అనమాట. అంటే పెట్టేసిన తర్వాత మనం ఫొటోస్ అవి తీసుకుంటాం కదా, ఓ భలే చేసామే అన్నట్టు అనిపించింది. సో ఇంకా దీపం పెట్టేసి ఇంకా కడ్డీలు కూడా వెలిగించేస్తున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి. సో పూజ అంతా సింపుల్గా అలా చేసేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్లెస్సింగ్స్ అనమాట. ఇది ఫస్ట్ టైం ఇలా చేసుకోవడం, నాకు తెలియదు, ఇట్లా మా అమ్మ చెప్పింది ఇట్లా మంచిది వేయించుకుంటే అని చెప్పి. అందుకని పూజ అయిపోయిన తర్వాత అలా అక్షంతలు వేసి కాళ్ళు మొక్కడం బ్లెస్సింగ్స్ అనమాట. ఫస్ట్ టైం కదా కొంచెం ఇదిగా అనిపించింది, అయినా మంచిదంట అందరూ చెప్పారు. అందుకని చెప్పి ఇంకా అట్లా పూజ అయిపోయిన తర్వాత వేయించుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఇది ఓవరాల్ లుక్ అనమాట. అంటే పూజ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పి.
సో అది పూజ అయితే ఓవరాల్గా బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. మళ్ళీ ఏంటంటే ఆఫ్టర్నూన్ నేను వ్లాగ్ ఏం తీయలేదు. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేసి ఇంకా అట్లా ఇంక ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ మేము ట్రిప్కి వెళ్తున్నాం అని చెప్పాను కదా, సో అక్కడికే వచ్చామన్నమాట. ఇది నైట్ మాకు బస్సు ఫ్రైడే రోజు. సో ఇంకా బస్ స్టాప్కి వచ్చాము. ఇంకా అక్కడ హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసాం, వెయిట్ చేస్తున్నాం కానీ ఇంకా బస్సు వచ్చింది. సో ఇదనమాట మేము బస్సు బుక్ చేసుకున్న బస్సు. సో ఇప్పుడు ఇంక దీన్ని ఎక్కి మనం వెళ్ళడమే అనమాట. ఇక్కడ నుంచి మాకు చాలా దగ్గర కూడా. సో అది ఎక్కడికి అనేది మీరు గెస్ చేయండి ఏమనుకుంటున్నారని చెప్పి. నెక్స్ట్ వ్లాగ్స్లో నేను ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్కి వెళ్ళాము అనేది నేను ఆ ప్లేసెస్ అంతా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో ఆ వీడియోస్ అన్నీ వస్తాయి. అది మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.